సో ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకునే విషయం ఒకటి ముఖ్యంగా ఇందాకే చెప్పాను, సంక్రాంతి అంటే సాధారణంగా ఇప్పుడు రోజుల్లో ఎలా అయిందంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం, పట్టణాల్లోనే జీవితాలు కొనసాగించడం, తల్లిదండ్రులు ఒక దగ్గర ఉంటే మనం కూడా వేరే దగ్గర ఉండడం. మనం సంక్రాంతి అన్నప్పుడు ఒక హాలిడేలా, ఒక సెలవులా మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ ఈ సెలవు వెనక ఉన్నటువంటి సైన్స్ కూడా మనం అందరం తెలియజేసుకోవాలి. సంక్రాంతి అంటే మూడు: Bhogi, సంక్రాంతి, అలాగే kanuma. కొన్ని ప్రాంతాల్లో ముక్కనుమ కూడా జరుపుకుంటారు. ప్రతి రోజుకి ఒక సైన్స్ ఉంది. Bhogi కి ఏదైతే మనం ఉన్నటువంటి ఇంటిలో పాత వస్తువులు కానీ చెత్త కానీ అన్ని కూడా మంటల్లో, Bhogi మంటల్లో వేస్తామో, అదే రకంగా దానికి ఉన్న సైన్స్ ఏంటంటే మన మైండ్లో ఉన్నటువంటి చెత్తనంతటిని కూడా పక్కన పెట్టి మళ్ళీ కొత్త ధనాన్ని, కొత్త ఎనర్జీని, ఒక కొత్త స్పిరిట్ని మనం అలవాటు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే సంక్రాంతి పండుగ అప్పుడు మనం ఏదైతే పండించుకున్నటువంటి పంట ఉందో మన పెద్దలకి, మన భగవంతుడికి, వాళ్ళందరికీ కూడా సమర్పించుకొని ఆనందంగా ఒక కొత్త సంవత్సరంలోకి హార్వెస్టింగ్ సీజన్ అయిపోయిన తర్వాత అడుగు పెట్టడం. అలాగే kanuma, అన్ని రిలేషన్స్ అందరితో పాటు మంచి వంటలతో, మంచి భోజనాలతో, మంచి ఆటలతో, పాటలతో సంక్రాంతి అందరూ కూడా కలిసికట్టుగా జరుపుకోవాలని kanuma లాంటివి. ఇలా ప్రతి ఒక్క రోజుకి, ప్రతి ఒక్క చేసే కార్యక్రమానికి, ప్రతి ట్రెడిషన్కి, ప్రతి సంస్కృతికి వెనక ఉన్నటువంటి సైన్స్ కూడా ఈ రోజు ఉన్నటువంటి తరం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఆ సైన్స్ వల్లే ఈ పండగలు తరతరాల నుంచి మన వరకు వస్తూ ఉన్నాయి. వేల సంవత్సరాల నుంచి మన జాతి యొక్క సంక్రాంతి పండుగలు జరుపుకుంటున్నాయి. మనం కేవలం సెలవుగానే చూస్తే మన పిల్లలు వచ్చే తరానికి, లేకపోతే ఇంకా 2, 3, 4 డెకేడ్స్ తర్వాత సంక్రాంతి అంటే ఈరోజు ఏం సినిమా వస్తుందని టీవీ ఛానల్స్ లో చూసుకోవడం తప్పితే మన వాళ్ళకి గాలిపటాలు కానీ, లేకపోతే గంగిరెద్దులు కానీ, గొబ్బెమ్మలు కానీ, ముగ్గులు కానీ ఏవి కూడా తెలియవు. సో వీటి వెనక ఉన్నటువంటి సైన్స్ కూడా తెలుసుకొని మన ఫెస్టివల్స్ కి అసలు సిసలైనటువంటి అర్థం వచ్చే విధంగా ఇన్ ట్రూ స్పిరిట్ తో ఫెస్టివల్స్ ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ బాధ్యత ఈ రోజు యంగర్ జనరేషన్ మీద ఉందని మరొకసారి గుర్తు చేస్తున్నాను.